జీవీఎంసీ డెబ్బై మూడవ వార్డు సనత్ నగర్లో వైకాపా రాష్ట్ర కార్యదర్శి భూపతిరాజు శ్రీనివాసరాజు, వార్డు కార్పొరేటర్ భూపతిరాజు సుజాత ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి గాజువాక అసెంబ్లీ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి మంత్రి గుడివాడ అమర్నాథ్, ప్రస్తుత శాసనసభ్యుడు తిప్పల నాగిరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి అమర్నాథ్ మాట్లాడుతూ తన చిన్నతనం నుంచి గాజువాక ప్రజలతో కలిసిమెలిసి తిరిగానని, ఈ ప్రాంతంపై పూర్తి అవగాహన ఉందని, తనను ఎన్నికలో గెలిపిస్తే గాజువాకలో సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి రెండోసారి ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ఆయన అధికారంలోకి వస్తేనే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతాయని తెలియజేశారు. అనంతరం నేతలను గజమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో పల్లా చినతల్లి, రాజాన వెంకట్రావు, కులుకూరి మంగరాజు, మొల్లి చిన్న, గౌస్, షౌకత్ అలీ, ఆళ్ల శివ, గణేష్, యువశ్రీ, గొందేసి రమణారెడ్డి, కంది పైడినాయుడు, కరణం వేణుగోపాల్, వి రామకృష్ణరాజు, గొరుసు సత్యారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఫోన్ కానీ ఎప్పుడైనా లిఫ్ట్ చేయలేకపోతే వెంటనే ఫోన్ చేసి ఏంటో సమస్యను తెలుసుకొని వెంటనే ఆ సమస్య పరిష్కారానికి కృషి చేసిన వ్యక్తి. అందుకే మీ అందరూ కూడా నాగిరెడ్డి గారి నాయకత్వంలో గాజువాకలో మా వార్డు నుంచి కానీ, అలాగే మాకున్నటువంటి అభిమానులు కానీ, మాకున్న మిత్రుల ద్వారా కానీ మీకు మంచి మెజార్టీ తీసుకొస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మాట ఇస్తా ఉన్నాం. అందులో లేకుండా డౌట్ లేదు. ఎందుకంటే ఆయన నాయక
మీ రుణం అయితే ఆల్మోస్ట్ ఆల్ నేను నైంటీ నైన్ పర్సెంట్ తీర్చేసుకున్నాను. ఎవరికి రుణపడి లేను నేను. శత్రుశాసం, రుణశాసం, పితృశాసం ఉంచుకోకూడదట. నేనేం ఉంచుకోలేదు. ఎవరైనా ఉంచుకున్నారు అనుకుంటే అది మీ అంతరాత్మ మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరికి ఉంచుకోలేదు. బ్రహ్మాండంగా జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యే అవ్వడం నా అదృష్టం. రెండు వేల పద్నాలుగులో అయ్యి ఉంటే మీ మీ దగ్గర సీవాట్లు తినేవాడిని. రెండు అందుకే అప్పుడు ఓడిపోయాను. ఈ సీవాట్లు తినడానికి ఇష్టం లేకే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నన్ను, అలాగే స్థానికంగా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పెద్దలు బొత్స ఝాన్సీ లక్ష్మి గారిని గెలిపించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా రెండు చేతులు జోడించి కోరడానికి రావడం జరిగింది. గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, స్థానికంగా శాసనసభ్యులు పెద్దలు నాగిరెడ్డి గారు గెలిచిన తర్వాత ఐదు సంవత్సరాలు జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, గాజువాక నియోజకవర్గ వ్యాప్తంగా చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, వీటన్నిటితో పాటు ఈ ప్రాంతంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమంతో పాటు అనేక శాశ్వత పరిష్కారాన్ని చూపించేటువంటి కొన్ని అంశాలు, ఎందుకంటే చాలా సంవత్సరాలుగా, పాతిక ముప్పై సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలు